ఆత్మీయులకి ఎప్పుడు కూడా అతివృష్టి అనావృష్టి ఉండకూడదు. అంటే ఏంటి? వస్తే వరదలు వచ్చేస్తాయి, లేకపోతే కరువు కాటకాలు. అంటే అంటే అర్థం తెలుసా, అర్థం తెలీదా? వరదలు వచ్చినాయి అనుకోండి, పంటలన్నీ ఏమవుతాయి? కొట్టుకెళ్ళిపోతాయి, అప్పుడు తిండి ఉండదు. లేదా అసలు వర్షాలే రాలేదనుకోండి, పంటలు పండదు, అప్పుడు తిండి ఉండదు. ఇప్పుడు రెండిట్లో ఏది మంచిదంటే మీరు ఏమంటారు? గట్టిగా చెప్పండి. రెండు దరిద్రమే. ఎందుకని? అప్పుడు పంటలు లేవు, ఇప్పుడు పంటలు లేవు. మరి పంటలు ఉండాలంటే ఏం చేయాలా? బ్యాలెన్సింగ్గా వెళ్ళాలి. ఎలా వెళ్ళాలా అంటే ఎప్పుడు వర్షం పడాలో అప్పుడు పడాలా, ఎప్పుడు ఎండ కాయాలో అప్పుడు కాయాలా, ఎప్పుడు మంచు పడాలో అన్నీ జరిగితే పంట సమృద్ధిగా చేతికి వస్తుంది. అంటే అర్థం తెలుసా? ఆత్మీయ జీవితంలో నువ్వు ఉన్నప్పుడు తెగరెచ్చిపోయి ఏదైనా కొంచెం కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు.